ఇలావతులు అన్ని అయితే రూప్చంది చేప అని ఎంత ఇది కిలో రూప్చంద్? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఆదివారం హైదరాబాద్ అయితే వచ్చామండి. హైదరాబాద్లో ఉన్నాం. ఈరోజు అయితే మన ట్యాంక్ బండ్ దగ్గర రామ్నగరం అని ఉంది చేపల మార్కెట్ పెద్దది. అక్కడికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే మనం పొద్దుటే ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకైతే వచ్చామండి. వెళ్ళి అక్కడ ఫిష్ మార్కెట్ ఎలా ఉంది ఏంటని చూపిస్తాను మీకు. అంటే మన హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ పెద్దది, అది బాగా పెద్దది. అందుకని ఒకసారి చూపిద్దామని చెప్పి వచ్చాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Come on friends. Friends, ఇప్పుడైతే మనం రామ్నగరం అయితే వచ్చామండి ఫిష్ మార్కెట్కి. ఇదే మన హైదరాబాద్లో పెద్దదే ఫిష్ మార్కెట్. అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. చేపలు చాలా వచ్చినాయి ఇక్కడికి, అన్నీ ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అన్ని చేపలే మొత్తం అన్నీ ఇక్కడ చాలా ఉన్నాయి చేపలు. అన్న అలాగే కేజీ అలాగా అన్న ఎలాగా పండుగ ఎలాగా
రెండు యాభై రెండు యాభై రెండు యాభై
కేజీ రెండు యాభైయా? ఇది కట్ల ఎలాగా కట్ల?
సాठ రూపాయలు.
ఫ్రెండ్స్ అన్నీ చాలా వచ్చినాయి చేపలు. నేను ఒకసారి మనం మొత్తం ఏం చేప తీసుకుందాం చూద్దాము. ఇక్కడ ఇవి చాలా ఉన్నాయి, బొచ్చులు ఉన్నాయి, శిలవతులు ఉన్నాయి, కొరమీనలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎక్కడికి వెళ్దాం ఒకసారి మార్కెట్ అంతా ఒకసారి చూపించి ఇప్పుడు మనం తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే రామ్నగర్ మార్కెట్ సికింద్రాబాద్ దగ్గర. అని అలాగా కిలో ట్వంటీ. చూడండి ఎంత ఉందో పెద్దది. దీంట్లో శన ఉందా అన్న? దీంట్లో శన ఉంటుందా? చాలా ఉన్నాయి అన్ని చలవతులు ఇవి. వన్ ట్వంటీ అంట ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా ఉన్నాయి. ఎంత అన్న కిలో? ఎంత?
సౌ రూపాయి సౌ రూపాయి ఒక కిలో రెండు కిలో లేదు,
ఒక రూపాయి. ఎన్ని కిలోలకి?
పది కిలోలు ఇరవై కిలోలు.
ఓ ఒక కిలో రెండు కిలోలకి అయితే లేవంటండి, పది కిలోలకంట. బాగున్న చేపలు అన్నీ శనట్టేసినాయి చేప అంతాను. వంద రూపాయలు కిలో.
అన్న ఎంత కిలో?
ఏ వంద.
వంద.
ఎన్ని కావాలి నీకు?
మూడు కిలో.
ఏనా?
అయ్యి
ఏ
మూడు కిలో.
ఇదొకటి అలాంటి సేమ్ అంత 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 సేమ్ అలాంటి సైజు.
మంచిగా సన్నలైంది అయ్యా.
అరే అరే
ఏం ఫ్రెండ్స్, నేనైతే ఒక మూడు కిలో తీసుకున్నా.
దీనికి ఇంకో మూడు బాగుంది. దీనికి మూడు ముప్పై ఆరు.
ఓకే, అంతా రామ్నగర్ అని చాలా పెద్దది మార్కెట్ ఇది, బాగుంది. అన్ని కిలో వంద నూట ఇరవై అలా ఇస్తున్నారు. ఇదైతే ఇప్పుడు నేను తీసుకున్న అయితే వంద రూపాయలు అండి కిలో. చేపలు బాగున్నాయని తీసుకున్నాను, అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. చూడండి అన్నీ అట్లా కట్లాలు అవన్నీ చాలా వచ్చినాయి. ఇవన్నీ అయ్యా మార్కెట్ మీకు అంతా చూపిస్తాను ఇప్పుడు. రూప్చంద్ ఇది అయితే రూప్చంద్ చేప అని ఎంత ఇది కిలో రూప్చంద్? ఇదైతే నూట నలభై అంటండి రూప్చంద్. ఇదైతే ఇవన్నీ బొచ్చులు చిన్న చిన్నవి చాలా ఉన్నాయి చేపలు ఇక్కడ. అసలు ఇవన్నీ ఏమో బొచ్చులు, ఇవన్నీ చిన్నవి.
ముగ్గుంటే ఓ జల్లి చేప.
రామ్నగర్ చేపల మార్కెట్, హైదరాబాద్. చాలా ఉన్న చేపలు మొత్తం. ఇక్కడ బెత్తులు ఉన్నాయి. అనేది ఎలాగా కిలో? ఎలాగా కిలో లెక్క? కిలో ఎనభై. కిలో ఎనభై అంటండి. బెత్తులు కూడా ఉన్నాయి చిన్నవి. ఇవన్నీ మోసు, గడ్డి మోసు, కొరమేను అని. ఎలాగ కొరమేను? ఎలాగా కొరమేను ఎలాగా కిలో? ఎలాగా?
నైన్ హండ్రెడ్ దడి.
చూడండి అన్నీ మనకి చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి ఇక్కడ. ఇవ్వండి మార్కెట్ అంటేనే అసలు చాలా ఉన్నాయి. గొరకలు ఇవి అన్న ఎలాగా గొరకలు అయ్యి
ఇంకొకరు
ఎంత కిలో?
కిలో అడుగు అక్కడ.
అన్న ఎంత కిలో? ఎంత ఈ గొరకలు? ఎంత కిలో? ఎంత?
ఏ బీస్ రూపాయలు.
రూపాయి.
డైకి సూపర్ ఉంటుంది. పీస్ పీస్ ఇరవై రూపాయలు పెడతా.
పండుగప్ప అండి ఇది, చాలా బాగుంది పండుగప్ప. చూడండి ఎంత పెద్ద ఉన్న పండుగప్పలు ఇవి.
ఇవన్నీ అయ్యారండి మొత్తం చేపలు మొత్తం అన్నీ.
తక్కువ వస్తున్నాయి.
ఇదంతా మార్కెట్ అసలు మన భీమవరం కూడా ఉండదేమో, అంతలా ఉంది పెద్ద మార్కెట్ ఇది.
ఎత్తులు గుడికి ఎందుకు?
ఏ నాలుగు వందలు కానీ.
కొరమేళ్ళు
ఏమే నాలుగు వందలు.
చూడండి అసలు అన్నీ అసలు అన్ని రకాల చేపలు ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్దవి ఉన్నాయి, బొచ్చులు, ఇవన్నీ చీలవతులు చాలా ఉన్నాయి. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి చేపలన్నీ పెద్దవి. కొరమేళ్ళు ఉన్నాయి. కొరమేళ్ళు ఎంత అడుగుదాం అన్న? ఎంత కిలో? ఎంత కొరమేలు? నాలుగు వందలు అంటండి. ఇవి కిలో వచ్చి నాలుగు వందలు. ఇది రోడ్డు మీదకి వచ్చేసింది ఇది. ఇవన్నీ ఇంకంతే, ఇవన్నీ కొరమేళ్ళు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి చేపలు, పెద్ద పెద్దవి ఉన్నాయి చేపలన్నీ కూడా. అన్నీ మొత్తం మార్కెట్ అంతా కూడా ఇవే. మొత్తం చాలా పొడుగుంది మార్కెట్ ఇది. రాంనగర్ మార్కెట్, ఫిష్ మార్కెట్ అన్నీ ఇయ్యే.
దోశ గ్రాము రెండు వందల ఇరవై.
నేను ఇక్కడ బెత్తులు ఉన్నాయి.
ये खुला नहीं है।
ఏం చేపలనా ఏంటి?
ये एक ही एक खुला है, देखो इधर है। ये खुलेंगे तो अभी पता नहीं होता। ये भी एक सेम है, तो सेम ही है आता है।
చిన్న చేపలు బాగా చిన్నగా ఉందండి ఇవి. ఇవన్నీ అయ్యే మొత్తం. ఇవన్నీ గొరకలు, కట్ల చేపలు, శిలావతులు అన్నీ చాలా పెద్దవి ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఇవే శిలావతి, శిలావతి, శిలావతి అన్నీ శిలావతులే బొచ్చులు. ఫ్రెండ్స్ చూసారు కదా మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది. మనమైతే ఇప్పుడు ఇక్కడ చాలా ఉంది మార్కెట్. ఒకవైపు చూపించాను, ఇంకా రెండో వైపుకి వెళ్తున్నాను. చాలా పెద్దది ఇది మార్కెట్. ఇక్కడ చేపలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ కూడా అది ఎలా ఉంది ఏంటని చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ వెనకాల నా వెనకాల మార్కెట్ ఎంత క్రౌడ్ ఎక్కువ ఉందో. ఇది చాలా పెద్ద మార్కెట్ ఇది. ఒక రకంగా చెప్పాలంటే మన భీమవరం కన్నా ఇక్కడే నాకు రేట్ తక్కువ అనిపించింది. ఇది కూడా లైఫ్ ఫిషే మొత్తం.
ఇక్కడైతే కిలో వంద రూపాయలు అలాగ ఉంది, మనకైతే నూట యాభై అలా చెప్తున్నారు. ఇక్కడ రేట్ తక్కువ అనిపించింది నాకు. చాలా అవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి చేపలు. కొన్ని ఎక్కడ పడితే అక్కడ పోగు పోగుల కింద వేస్తారు మొత్తం అన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, రా రామ్నగర్ హైదరాబాద్. ఇంకో ఇంకో పక్క వెళ్దాం. అదే రెండో పక్క అండి ఇది. మనం ఇందాక ఎలా వచ్చింది కదా, ఇప్పుడు ఇలా వెళ్తున్నాం. కూడా ఉన్నాయి ఇగో ఇవన్నీ ఇవే ఫ్రెష్గా ఉన్న చక్కగా పెద్ద పెద్ద చేపలు ఇవన్నీ. అయితే రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు ఇవన్నీ చూద్దాం, అంతా అడుగుదాం.
ఇక్కడ కింద పడతాం కానీ
అని ఎలాగా రొయ్యలు కిలో ఎలాగా? తీన్ సో త్రీ హండ్రెడ్ కిలో మూడు వందలు అంటే చాలా బాగున్నాయి రొయ్యలు.
అక్కడికి వెళ్ళి చూసరికి
వేసుకుందాం, నెక్స్ట్ మళ్ళీ వద్దాం సారీ. అయితే బొచ్చులు ఉన్నాయి, చేపలు ఇవి. ఎంతనా కిలో? భయ్ ఎంత కిలో? ఉన్నాయి ఇవన్నీ ఇవన్నీ ఇయ్యే సైడ్ మొత్తం అన్నీ ఇయ్యే చేపలు. జల్లలు అయ్యి చిన్నవి. ఓ జల్లలు, చిన్న జల్లలు. అవును, పోగులు పోగుల కింద ఉన్నాయి చేపలు. అని అలాగా కిలో ఎలాగా? కొరమ అన్నీ కొరమేళ్ళు. ఇవన్నీ బొచ్చులే, చిన్న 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 బొచ్చులే అన్నీ. ఫ్రెండ్స్ ఇవన్నీ మన వెనకాల అన్నీ కూడా చేపలు, అన్నీ బొచ్చులు. కనిపిస్తలేదు సరిగ్గాను, క్వాలిటీ కెమెరా అయితే మనకి అంత తెలియట్లేదు. ఇవన్నీ ఏ మొత్తం చేపలు, మొత్తం మార్కెట్ అంతా ఇవే చేపలు పోగు పోగులు కింద వేసారు. చూద్దాం
అలా అన్నా ఇవి ఎయిట్ ఫిఫ్టీ డజన్ అన్న, అవి సిక్స్ హండ్రెడ్ డజన్.
ఎలాగా పీతలు? Two thousand.
ఇవి కొంచెం మీడియం ఉంటాయి, పెద్ద సైజు. తక్కువ చేస్తా కావాలంటే.
వస్తాను వస్తాను. ఇవి బాగున్నాయండి పీతలన్నీ కూడా చాలా పెద్దవి. ఇక్కడ అన్నీ కూడా అయ్యా పీతలు.
రెండు వందలు పట్టుకొచ్చిన.
దగ్గర వంద చిల్లర ఉన్నాయి.
ఇవన్నీ అయ్యే పీతలు మొత్తం అన్నీ.
వేరే
పీతలు కొంచెం వెరైటీగా ఉన్నాయి బయట ఎప్పుడు. ఇవన్నీ అయ్యే మొత్తం అన్నీ చేపలు మొత్తం అన్నీ కిలో వంద, నూట ఇరవై, ఎనభై, డెబ్బై ఇలా రేటు అన్నీ రీజనబుల్ రేట్లు అన్నీ. Wholesale market. ఇక్కడైతే ఇగో మనకి ఇక్కడైతే స్కిన్లెస్ చేయించింది అయితే స్కిన్లెస్. ఇంకా అవన్నీ అసలే అంతా మామూలుగా లేదండి మార్కెట్ ఇది అంతాను. అన్న ఎలాగ కిలో చేప? One twenty kilo one twenty అంటే చూసారు కదా రేట్లు మొత్తం ఎలా చెప్తున్నారు. రేట్లు కూడా చాలా రీజన్గా ఉన్నాయి. Hundred, one twenty ఇవన్నీ ఇవే చేపలు మొత్తం అన్ని పోగు పోగుల కింద ఉన్నాయి పెద్దవి. ఫ్రెండ్స్ పైన అయితే మనకి చేపలు చేసేవాళ్ళు అంటండి. పైన పైకి అయితే వెళ్దాం. నేను కనిపిస్తున్నారు కదా ఈ పైన అంతా కూడా కటింగ్ మూడు కిలోలు చూపించేద్దాం, ఎందుకంటే మనకు కూడా బరువు అనిపిస్తుంది. మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. చేపలు అయితే ఇక్కడ చేస్తున్నారు, రొయ్యలు చేపలన్నీ కూడా ఇక్కడే పైన మొత్తం అన్నీ. ఇక్కడైతే మనం చేను తగ్గించాం కదా. అలాగే ఎంత కిలోకి? ఎంత? ఇరవయా? ఓకే, కిలో ఇరవై అంటే చేపకి. చూడండి ఇదంతా చేపలు చేసే వాళ్ళు మొత్తం ఇదంతా ఏరియా అంతా కూడాను. ఇక్కడ ఎంత పెద్దగా ఉందో మన రాంనగర్ fish market, Hyderabad tank bund దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలి.
ఇవి చాలా స్పీడ్గా చేస్తున్నారు చేపలు. అన్ని ఫ్రెష్గా ఉన్న చేపలు అండి ఇవి. స్కిన్లెస్ చేసేయకూడదు. కొట్టేస్తున్నారు. ఎలాగా మెత్తళ్ళు కిలోవా?
నూట ఇరవై కిలో నూట ఇరవై.
ఇవి ఎలాగా పీతలు? ఇవి ఎలాగా పీతలు? బాగున్నాయి మొత్తం. అన్న ఎలాగా కిలో ఎలాగా రొయ్యలు భయ్యా? ఎలాగా? వెరైటీ ఉన్న చేపలు అన్నీ భలే పీతలు. రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు అడుగు అన్న. ఎలాగా రొయ్యలు? ఎలాగా ఎలాగ కిలో? ఫోర్ హండ్రెడ్ రొయ్యలు. పెద్దగా ఉన్నాయి రొయ్యలు. ఉన్నాయి. ఎలాగమ్మా ఇవి రొయ్యలు? ఎన్ని వస్తాయి రొయ్యలు కిలో? కిలో ఆరు వందలు అంటే కేజీ పన్నెండు వస్తాయి. చాలా బాగున్నాయి రొయ్యలు. చాలా ఉన్నాయి టేపు.
చందాలేగా.
ఇవి ఇలా ఉన్నాయి చేపలు. దారా పారా అందుకప్ప అన్న ఎలాగా కిలో ఎలాగా?
ఫోర్
పండు కప్పలు ఇవి. అన్న ఎలాగా రొయ్యలు ఎలాగా?
మూడు ఎనభై అన్న.
మూడు ఎనభై. అన్న ఎలాగా రొయ్యలు ఎలాగా అయ్యా? రొయ్యలు రొయ్యలు ఫోర్ ఫిఫ్టీ. బాగున్నాయండి రొయ్యలు, పెద్ద పెద్దగా ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి.
ఐదు మంది అన్న.
భయ్ అలాగా పట్టుకో. కిలో నాలుగు వందలు అంటండి ఇవి. ఇంకా కూడా ఇవి ఎక్కువ మొత్తం రొయ్యలు. చూడండి, రొయ్యలన్నీ కూడా ఇటు సైడ్ అన్నీ కొంచెం ఐస్లో పెట్టినవి ఉన్నాయి సైడ్ అన్నీ. కట్టు పరుగులు, కొంత సొర, కుర్ర చేపలు ఉన్నాయి. అన్ని చాలా సముద్ర చేపలు కూడా ఉన్నాయి. ఇటు పక్క అయితే సౌడీలు, సౌడీలు అండి అయ్యా, సౌడీలు తొడలు, ఇయ్య తొడలు. ఇవి కూడా అయ్యా సౌడీలే. పక్క వెళ్ళి ఇక్కడైతే ఉన్నాయి మొత్తం అన్ని టైపు ఎర్ర రొయ్యలు అని. ఎలాగా ఎర్ర రొయ్యలు ఎలాగా? మూడు వందలు. ఇదిగోండి, ఇవన్నీ చాలా ఉన్నాయి చేపలు ఇక్కడ. చాలా పెద్ద మార్కెట్ ఇది. ఇవి ఉన్నాయి మల్లిపాములు ఇవి. అన్నీ ఇదంతా ఇదేనండి మొత్తం మార్కెట్. ఇంకా పైన అన్నీ కూడా చేసే కదా చూపించాను కదా మీకు, అన్ని పైన చేసి ఇవైతే చలావతులు, గవర్నమెంట్లు. ఫ్రెండ్స్, మనం హైదరాబాదు రాంనగర్ మార్కెట్ ఎలా ఉంది ఏంటంటే మీకు చూపించాను ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటంటే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకైతే మనం వెళ్ళిపోతున్నాం, ఇప్పటికే లేట్ అయిపోయింది.